నాయన అన్నం తినపోయినవే.
వద్దు వద్దు, తిను తిను తిను.
ఆ?
తిను తిను.
ఎందుకే?
తిను తిను.
ఎందుకు ముఖం నల్లబడదు? ఎందుకు? ఏమైనా అయింది అయింది? ఆ?
తిను బిడ్డ తిను.
ఆ, తినపోయినావని.
వద్దు బిడ్డ, నాకు ఆకలి అవుతుంది, తిను.
ఎందుకని? ఎందుకు ఆకలి అవుతలేదు?
జర మనసు బాగలేదు, జర నువ్వైతే తిను బిడ్డ, నాకు మనసు బాగలేదు, తింటా, నువ్వైతే తిను.
ఏమైంది మనసు ఏమైంది?
జర పానము బాగలేదు.
ఉన్నావా?
ఏంది?
ఏంది నాయన అన్నం తింటలేదేంది? ఆకలి అవుతలేదు అంటుండు, ఏమైంది?
ఎందుకు తింటలేడు?
ఏమో అంటుండుగా.
ఏమో మరి ఏమైంది? నువ్వు అడగపోయినా?
అడిగిన అయితే నాకు మనసు బాగాలేదు, అన్నం తింటలేను, నాకు ఆకలి అవుతలేదు అంటుండు.
ఎందుకు మనసు బాగాలేదు?
ఏమో మరి.
అడుగు మరి.
ఆయన కెరక ఇక.
అడుగు.
ఏమైంది? ఏమైంది?
మంచిగానే ఉండు బిడ్డ, నేను మనసు బాగలేదు, తిను బిడ్డ అని అంటున్నా. పోరని తిను బిడ్డ, నాకు మనసు బాగలేదు అని అన్నా.
మనసు ఎందుకు బాగాలేదు మరి? ఏమైంది?
ఇక తినబుద్ధి లేదు నాకు.
సరే సరే తీ.
నాయన నువ్వు తినిపో ఇక, నిమ్మదాగా తిను, నేను జర బాయిదాకా పోయేస్తా.
అయ్యా,
ఆ?
నాకు జర ఫండు 2000 అవసరం ఉన్నాయి, వారికి ఇచ్చేది ఉంది.
ఆ.
నా అర్జెంట్ చేస్తుంటే 2000 అయితే నాకు అవసరం ఉంది, నాకు ఈ 2000 అని కట్టేస్తా.
నీకెందుకు 2000 ఎందుకు ఖర్చు? ఏం చేస్తున్నావు?
వారికి ఇచ్చేది ఉంది, వాడు ఇజ్జత్ ఇస్తున్నారు.
ఏమో గాడిని ఇస్తే ఆడిని ఇచ్చి పింఛను వస్తే ఉండే నెల కింద అవి ఖరాబ్ చేస్తున్నావా? నీకు అవి దాచిపెడుతున్నావా?
నేను కాదంటే వాడు ఇజ్జత్ ఇస్తుండు బిడ్డ, 2000 అయితే
ఇక్కడియే నా దగ్గర
2000 ఎందుకైనా తెచ్చి ఇచ్చే వాడిని కట్టేస్తే ఇజ్జత్ ఇస్తున్నారు.
దగ్గర ఒక్క రూపాయి లేవు.
అంటే చూడాలి, ఆ 2000 ఇచ్చేది పోతుంది,
ఆ పింఛను వచ్చాక ఇద్దు కానీ అప్పటిదాకా ఆపు. నేను బావి దాకా పోయేస్తా, తినిపో తినిపో, ఏం కాదు కానీ.
ఇజ్జత్ పోతుంది బిడ్డ. అయ్యో ఇజ్జత్ కాకపోతే వాడు మొత్తమే
ఏం పో.
ఇజ్జత్ పోతుంది ఆయన. కొడుకులు అంటే కొడుకు ఏడా మా అబ్బాయి, నేను అప్పెట్ట కట్టాలి, పరిహారం మీద ఉన్నా. బయటకు పోయి అయినా అప్పని నాడుకొచ్చుకుంటా. మా కోడలు చెప్పి నేను బయటికి వెళ్ళిపోతా బిడ్డ. అమ్మా బుజ్జి,
ఏంది మామా?
అమ్మా నేను గిడి దాకా పోయేస్తా, జర పని ఉంది, నేను మళ్ళీ వచ్చినాక తింటా.
తిందిరా, తినిపోదురా.
నేను గిడి దాకా పోతా బిడ్డ, గిడి దాకా పోయి నేను మళ్ళీ వచ్చి తింటా బిడ్డ.
తినిపోదురానే.
నేను మళ్ళీ వచ్చి తింటా, మళ్ళీ వచ్చి తింటా. అక్క ఎటు పోతున్నావు?
అవతల ఆయన తాను పోయి వచ్చింది.
అవతల దానికి ఎందుకు అక్క?
కొన్ని పైసలు అక్కడ ఉండేనే, బంగారం కుదపెట్టాను పోయినా, కుదబెట్టుకొని పైసలు తెచ్చుకుంటున్నా.
బంగారము అవతల దానం పెడితే ఇస్తాడా అక్క?
ఇస్తాడు.
ఎన్ని పైసలు ఇస్తాడు
ఇక నీకు ఎన్ని తీసుకుంటే అన్ని ఇస్తాడే.
అక్క? సరే పో పో సరే.
ఏం కుదబెట్టాలి బిడ్డ, నాకు బంగారం లేదా? నేను ఏం కుదబెడదు? బంగారం లేదా, ఏం లేదా? ఇక నా కోడల్ని తీసి దొంగతనం చేయాలి నేను. ఇక ఆ పైసలు తెచ్చి నేను అప్పు కడతా. ఏమన్నా కానీ నా కోడల్ని దొంగతనం చేస్తా, బంగారం కుదబెట్టుకొని తెస్తా, తెస్తా. ఏమన్నా కానీ బంగారం పెట్టి తెస్తా. నేను ఎట్లా పోదు? ఏం కథ? కోడలు దానికి పోయి బంగారం ఎట్ట తెద్దు? ఎట్లా పోదు? కోడలేమి ఇంట్లోనేది, బంగారం ఎట్ట తేవాలి? చాలా మీద ఉన్నా. ఎట్లా తేవాలి? ఎట్లా పోయినా చాలా పరిచయం. ఏదైనా ఒకటి చేసి నా కోడల్ని బయటికి తోలుతా, కోడల్ని బయటికి తోలుతా ఏమన్నా చేసి. నేను నెత్తినొస్తుంది, అటు పొమ్మంట, పొమ్మని గోలి తెమ్మంట, గోలి తెమ్మని నేను దొంగతనానికి పోతా. నేను ఆడ బుద్ధి.
ఏంది మామా?
నా తలకాయలు వస్తుంది, నువ్వు పోయి ఇద్దరు ఒక గోలి తీసుకురారా, గోలి తీసుకురా దుకాణం పోయి పో.
సరే మామా, తెస్తా తీ, పోతున్నా. సరే తీ.
పోయిందా? పోయిందా? పోయింది. దొంగతనం చేస్తా, పోయింది.
ఓ, మా ముసలోడు గొంతెమ్మన్నాడు, ఎటు పోయిండో ఏమో. లేనట్టు ఎటు పోయిండొచ్చు. నన్ను గోల్దేమని ఎక్కడ పోవచ్చు? ఏడో కానొస్తలేడు. అమ్మ లేకుంటే అయితే నేను బొరిగిరికి దావత్ పోయేది ఉంది, తయారన్న అవుతా. ఇక వచ్చినాక ఏడ పెడతా, ఏమైనా వేసుకుని వేసుకుంటాడు గోలి. ఓమ్మో, బంగారం లేనే లేదు. ఓమ్మో, బంగారం లేదు. ఏడబెట్టినా ఏమో నేను, అనడ పెట్టినా ఏడబెట్టినా ఏమో మరి దుకాణంలో దుగ్గుట్లో గిట్ల ఉండొచ్చునా? ఏడబెట్టి మర్చిపోవచ్చు నేను, కనబడతలేదు. ఓ కొడుక, ఏం చేయాలి నేను? ఏడబెట్టి మర్చిపోయినా ఏమో. ఓ అమ్మా, ఏం చేయాలి నేను?
ఓ అమ్మో, నేనేం చేద్దు? బంగారం ఎటు పోయి నేనేం చేయాలి? ఎక్కడ పోవచ్చు? అయ్యో దేవుడా, ఏం చేయాలి నేను? నేను ఏడబెట్టవచ్చు? నేను క్యాన్లోనే పెట్టినా, మరి అన్న దొరుకుతలేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఏడ దేవులాడినా లేదు, సెల్ఫ్లు దేవులాడితే అక్కడ దేవులాడితే ఏడ పెట్టి మర్చిపోయినా మరి అట్లా లేదు. టిఫిన్లు ఉండే ఏం చేయాలి నేను? ఎటు చేయాలి దేవుడు? అమ్మో, బంగారం ఎట్లా ఎవరి చేతిలో పడవచ్చు? ఏం చేయాలి? అమ్మో, ఈయన ఇట్లా ఏమన్నా తీసిండా? ఫోన్ ఏడుంది? ఫోన్ చేసి అడుగుతా. హలో, ఏడున్నావు? ఓ ఇంట్లో నాది సొమ్ము కనబడతలేదు, నేను పెట్టిన కాడ లేదు, ఏడ దేవులైనా దొరుకుతలేదు. దుకాణంలో కూడా దుగుట్లో అన్నీ ఎతికినా ఏడ కనబడతలేదు. నువ్వు ఇట్లా ఏమన్నా తీసినావా? రా ఇంటి దగ్గర రా, నాకు భయం అవుతుంది, టెన్షన్ టెన్షన్ అవుతుంది. నేను దావత్ పోవాలి, రా తొందరగా. రా రా. ఎట్లా చేద్దు నేను? ఏం చేద్దు? ఏం కథ? ఏం చేయాలి? అమ్మో అమ్మో, నేను ఏం చేద్దు? ఈయన ఇట్లా తీసి తీయలేదు అంటుండా, ఏం చేయాలి నేను? ఎట్లా చేయాలి? ఏం కథ?
ఏమైంది? ఫోన్లో కొంచెం గట్టిగా బాధపడుకున్న మాట. ఏమైంది? ఏం పోయింది?
ఏముంది అట్లా సొమ్ము ఇప్పుడు బొనీరు పోయేది ఉంది, దావతి తయారైదామని సొమ్ము చూసినా లేదల్లా.
మొన్న గ్రిల్ వేస్తుగా.
పనులు వేసినా ఏ సెల్ఫ్లలో ఎతికినా దొరుకుతలేదు. నేను ఏం చేయాలి?
ఏ నువ్వు ఏడబెట్టి మర్చిపోయినావు చూడు.
నేను అంతా దేవులాడినా, ఈ సెల్ఫ్లు దేవులాడినా, అన్న దేవులాడినా, అక్కడ దేవులాడినా, మరి ఏమైందో ఏమో,
ఏదో మన ఉద్యోగం మన ఏమో గాలి ముక్కు పోయినట్టే మా చూస్తుంటే.
ఏమైందో ఏమో మరి నాకు తెలుస్తలేదు. ఈ టెన్షన్ మరి నేను తట్టుకోలేక నీకు ఫోన్ చేసిన. అందులో కూడా చూసిన లేదు, చూసిన అందులో కూడా లేదు, అందులో లేదు, అందులో లేదు. ఇప్పుడు ఏడ ఏడ దొరకాలి ఇప్పుడు?
ఏడ పెట్టి మర్చిపోయినావా?
ఏడ
ఏడ పెట్టావు అసలు? పెట్టి జాగ్రత్త ఉందా?
నేను జ్ఞాపకం ఉంది ఈ టిఫిన్ ఇంట్లో పెట్టిన, నేను ఇంట్లోనే పెట్టుకుంటా, ఎప్పుడు పెట్టినా ఇంట్లోనే పెట్టుకుంటా. నువ్వు చెప్పు మరి, నువ్వు ఇట్లా ఏమన్నా తీసినావా?
నువ్వు నా మీద అనుమానం పోతే మాత్రం బాగుండదు, ఇప్పుడే చెప్తున్నావు. నువ్వు ఇదివరకు అన్యాయం పోయిందని నా మీద పెట్టినావు, మళ్ళీ నా మీద అనుమానం పోతే మరిగా దక్కది.
మరి ఏడు పోతుంది ఇంట్లో సొమ్ము? నువ్వు నేను ఉంటే ఇంకెవరు ఉన్నారు ఇంట్లో?
ఏళ్ళ పెట్టి మర్చిపోయావు నువ్వే. గౌరవం చెప్తూ నువ్వు కూడా ఏ రూపాయి 2 రూపాయల ఈ పక్కన వాళ్ళతో ఏమనుకునే కానీ మళ్ళీ ఏడేసావు, మళ్ళీ ఏడేసేయాలి అంటున్నావు.
ఏడ మర్చిపోతా నేను? చిన్న పని నా గిన్నె టిఫిన్లో పెడితే టిఫిన్లో పెట్టింది ఏడిపోతుంది?
ఎవరు అంటే మొత్తం వాళ్ళ మీద అనుమానమేనా? నాకే అవసరము?
ఇంట్లో గిన్నె పెట్టింది ఇంట్లో తప్ప బయట వాడు ఎట్లా వచ్చి తీస్తాడు చెప్పు? నీకు తెలియకుండా మనకు తెలియకుండా ఏం
ఎటు పోతా మరి? ఎటు పోతుంది? నేను తీరా చెప్తున్నా, నా అంటే మరిగా దక్క అని చెప్పి నేను.
మరి ఇంకెవరు నానాల మరి? ఇక
మరి ఇక ఏడబెట్టావు నీకెరక ఇక మరి నాకు తెలియదు ఆ సంగతి. మరి నువ్వు ఇట్లా పోతే మాత్రం నేను చెప్తున్నా మరి మంచి మాటగా మంచివాడిని నేను.
మరి ఎట్లా దొరకాలి సొమ్ము? ఎవరి చేతిలో పడ్డది ఇప్పుడు?
మరి ఎవరు తీయొచ్చు? సరే మనం అనుకున్నాను, ఎవరు తీసినట్టు నీ అనుమానం చెప్పు నాకు.
మరి ఇక నువ్వు తీయాలా నేను తీయాలా? ఇక మీ అయ్యనే ఉండు, ఇక మీ అయ్యని అడుగు.
గా ముసలి మీద అనుమానం పోతుంది ఎందుకే? లేని పోని అంతా కాలు పెడతావు, మెడ పెడతావు, మెడ పెడతావు, కాలు పెడతావు, కాలు పెడతావు, ఏంది ఇది ఇప్పుడు?
మరి ఎట్లా ఇప్పుడు సొమ్ము ఎట్లా దొరకాలి మరి?
ఇప్పుడు పోయి అడిగితే ఏమనుకుంటాడు? ఈ అమ్మ మావాడు యొక్క ఏమో సాత్రం ఉంటుంది, ఇక నా మీద దొంగతనం పెడుతున్నాడు మీరు మీరు ఒకటి అని ఆయన బాధపడతాను కా.
నాకు తెలిసి మీ అయ్యనే తీసినట్టుండు.
నువ్వు ముసలోడి మీద పెడితే మాత్రం బాగుండేది. అసలు మనిషి కాదు, ధర్మత అసలు మనిషి, అసలు పని తెలివే తెలియదు ఆయన జీవితంలో. నువ్వు మంచి తెలియదు పోయి ఎడుతో ఎడబెట్టినావు
ఏడు దొరకలేదు నా అంత దేవులైనా, ఇల్లు సెల్పులు అన్ని దేవులైనా ఏడు దొరకలేదు.
ఎడితే.
ఏడు పెట్టినావా మరి? నువ్వు తీసినావా మీ నాయన తీసినా తెలియాలి నాకు. నా సొమ్ము నాకు దొరకాలి.
ఏమైందమ్మా పర్వతమ్మ పెద్ద లొల్లి అవుతుంది ఇంట్లో?
ఓ అత్తమ్మ, ఇగో ఇగో బొరిగిరికి దావత్ పోయి ఉందని తయారయ్యేదామని ఇగో ఇంట్లో నా సొమ్ము ఉండే తీసుకుందామని చూసిన.
ఆ, ఆ.
ఏదత్తమ్మ సొమ్ము లేదు. అన్ని దేవులైనా దేవులైనా ఇవన్నీ దేవులైనా ఏడు దొరుకుతలేదు. ఇది మీకు ఈయనకు ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే వచ్చిండు. మరి నువ్వు ఇట్లా తీసినావా, ఇట్లా సొమ్ము లేదంటే నేనేం తీసిన అంటుండు అత్తమ్మ. ఇప్పుడు ఎవరితో అనాలి చెప్పు?
అయ్యమ్మా.
ఏం చేయాలి? సొమ్ము ఎట్లా దొరకాలి ఇప్పుడు? మస్తు బీరం బంగారం ఏడు దొరకాలి?
నాకు ఫోన్ చేసి శ్రీరామ చేసి ఉరుకొచ్చి నేను ఆగమాగం మీద ఏమైందంటే బంగారం లేదు అలా నేను బొడికి దావతుందంటే మధ్యాహ్నం పోతుంటే పో అని చెప్పి వెళ్ళిపోయాను నేను.
ఆ.
అల్ల పెట్టింది లేదంటున్నాడు వాళ్ళు ఇప్పుడు. నాకు ఏం అవసరం అని చెప్పి తీసుకుంటా. ఏమంటే మీ నాయన మీద నాకు అనుమానం ఉంది. ఇప్పుడు ముసలోని ఇప్పుడు ఏమని అడగాలి నేను?
మరి ఏమన్నా నువ్వు చెప్పొచ్చు పోయిందాన్ని బట్టి మళ్ళా
మరి ఎటు
మరి
ఆ పెద్ద మనిషి
పోతుంది
ఏడా పెట్టి మర్చిపోయిందా, ఎవరికైనా ఇచ్చిందా?
ఈ సొమ్ములు ఎవరానికి ఇస్తారా?
మందికి ఇస్తారు బిడ్డ.
సొమ్ములు ఇచ్చుకుంటారా?
మరి ఏడు ఎటుపోతుంది మరి నీకు ఎరుకుందేనా?
ఏంటి మరి మీ నాయన లేదంటుంది కదా, మా నాయన పిలిచి అడగరా మరి? డబ్బు నువ్వు కావాలి టైం.
ఇప్పుడు ఏం అడగాలి ఇప్పుడు? ఆయన ఎంత బాధపడతాడు?
నువ్వు బాధపడితే సొమ్ము పోతే ఊరుకుంటావా? ఓ అమ్మా, ఏం లొల్లి పెట్టుకోకురి, పంచాయతీ పెట్టుకోకురి. మీ మామ ఉన్నాడుగా, పిలుచుకొచ్చి అడుగురి. మరి నిన్నేమన్నా అడిగిండు ఆ విద్య ఆయన?
పొద్దున 2000 అవసరం ఇస్తావా బిడ్డ అన్నాడు.
ఆ,
నీ అమ్మ గాడిని మిత్తి గాడిని మిత్తి వస్తూనే ఉండే, ఇంత పింఛను వస్తుండే, నీకు 2000 అవసరం ఎందుకే? ఊరికే పైసలు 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 మీద అవుతావు.
ఆ.
ఏ లేవు నీ అమ్మ నాకే ఇప్పుడు ఇబ్బంది ఉంది, ఎండకాలం తిన అసలు పాలు తగ్గిస్తారు, ఆగమాగం ఉంది, నీకు 2000 ఏడు కావాలి, ఏం పరిస్థితి అని చెప్పి నేను వెళ్ళిపోయిన బైకాడికి.
అదే అదే.
ఇక పీట మీద కూర్చొని నాలుగు తలకేసి కూర్చుని ఏం చేయాలి ఏం చేయాలని కూర్చుండు. తినుపో అంటే నాకు ఆకలి అవుతలేదు అన్నాడు. సరే నీ ఇష్టం, ఎప్పుడో నాకు పైసలు అని చెప్పి నేను వెళ్ళిపోయినా.
ఆ.
పోగానే ఆ గంట అర్ధ గంట సేపటికి ఈమె ఫోన్ చేసి ఎవరికి వస్తున్నావు నా?
మరి నీకేం చెప్పిండ్రా?
నాకు నాకు నెత్తిన వస్తుంది అమ్మ, దుకాణంలో పోయి ఒక గోల్దే పో అన్నాడు.
ఆ.
సరే మా అమ్మ తెస్తా అనుకుంటే పోయినా, వచ్చే వరకు లేడత్తమ్మ.
ఇగో నేను పొద్దుగాల అటు అవసరంలో ఇంటికి పోయి వస్తున్నారా, వస్తుంటే నాకు కలిసిండు. కలిసి ఎడిగిపోయిన చెల్లి అంటే నేను అవసరం తన బంగారం కుదబెట్టుకొని పైసలు తెచ్చుకుంటున్నాను నేను అన్నా. అంటే మరి ఏం ఇస్తాడురా అన్నాడు. మరి ఇస్తాడే, బంగారం పెడితే మాత్రం తప్పకుండా ఇస్తాడు ఆయన అని నేను అన్నానే. ఎంత ఇస్తాడు అన్నాడు. మరి నీ ఎంత తీసుకుంటే ఖర్చు ఇస్తాడు, నువ్వు సొమ్ము ఎంత పెడతావు పైకి అంత ఇస్తాడు అని నేను అన్నాను.
ఈ బంగారం ముసలోడ తీసుకోపోయినట్టు ఉండొత్తమ్మా అయితే.
ఇక మరి నాకైతే నువ్వన్న ముచ్చటకు
ఇక బంగారం ఆయన దగ్గర ఇక్కడ కుదబెడతా అనుకో, ఇక నా సొమ్మే తీసుకుపోయింది అయితే నన్ను గోలి.
అదే కుదబెట్ట ముచ్చట ఆయన నన్ను అడిగిండు.
అదే అదే మరి ఇక లేదు ఎట్లా అడుగుతాడు? చూసినావా, విన్నావా? ఇప్పుడు నేను చెప్తే ఏమన్నావు? బంగారం తీసుకుపోయాడు మీ అయ్యనే. కుదబెట్ట గురించి ఆయనకెక్కడ బంగారం? మంచిగా నన్ను గోలు తెమ్మన్నాడు, నన్ను బయటికి తోలిండు, వచ్చి అది తీసుకొని బయటపడ్డాడు.
నాకు పొద్దున
ఏడబెట్టిండో మరి తెగ నమ్మిండా లేకపోతే కుదబెట్టుకుంటా? నాకు తీసుకురాపోనాడు.
మరి ఇక ఆయననే పట్టుకురా పోరా మరి లొల్లేందుకు?
పట్టుకోసా. ఏంది ఇది?
ఏం చేస్తావో మీ అయ్యను ఇప్పుడు తీసుకునే రాపో, ఏడుండో
తీసుకోవచ్చా? తీసుకొచ్చా గోకపోలేరు.
నాడు తీసుకురాపో నాడు. సొమ్ము ఉందా మరి? ఎన్ని మింగిడో పైసలు నాగం చేసిండు. ఇట్లనే ఉంటుంది అత్తమ్మ. చూడు ఇప్పుడు ఏమన్నా అంటే మా అయ్య మీద దొంగతనం పెట్టినావు అన్నాడా?
ఇక ఏమనంటే ముసలి మీద దొంగతనం పెట్టిరమ్మా, ఉన్నోడు ఒక్కడైనా ముసలి దొంగతనం పెట్టిన అంటారా లోకం కూడా.
చూడు అయ్య ఎట్లా చేసిండు చూసినావా? అంటారా అన్నారా?
మరి ముసలాయన వాడు గిట్ట చేసే పద్ధతి ఆరా?
చూడు ఎట్లుందో చూడు.
మరి నన్ను అయితే అడిగిండు బిడ్డ, అడిగితే నేను చెప్పిన.
ఏమన్నా నిన్ను ఎందుకు అడుగుతాడు? సొమ్ము విషయం లేదు, నిన్ను ఎందుకు అడుగుతాడు?
ఆయన సొమ్ము, ఆయన సొమ్మే లేకపాయే, ఆయన సొమ్ము ఎట్లా అడుగుతాడు చెప్పు?
నిన్ను అడుగుతాడు ఎట్లా అడుగుతాడు చెప్పు.
గట్ట అడుగుతాడు, అడిగిండు, తీసుకుపోయిండు.
ఏం చేసిండు అత్తమ్మ ఇక సొమ్ము?
పొద్దున 2000 అడిగితే ఎవరికి వచ్చేందంటే ఇచ్చినావే? పొద్దున ఎవరికి 2000 కట్టేందంటే ఇక కట్టావా?
వచ్చినా
ఏడికి వచ్చినావు కాదు, పొద్దున 2000 అడిగిగా ఏడ తెచ్చినావు?
అడిగినా
ఇచ్చి కట్టావా అనియానికి?
కట్టినా
ఏడ తెచ్చినావే?
తెచ్చి కట్టినా పోతాను అడుకొచ్చి.
ఏ ఆడికొచ్చి కట్టావా? బాగా లేకుంటే బాధరా?
అదే మళ్ళీ ఏం నూకుంటున్నాడు, మళ్ళీ ఇద్దరు కట్టి తెచ్చిన.
ఇస్తాను తెచ్చి కట్టావా? బంగారం షాప్ కాడికి పోయినావాడు ఏం పని? మారివడం దగ్గరికి
నేను పోలే బిడ్డ, నేను పోతాను అడుకొచ్చినా తెచ్చి కట్టినా పోతాను మారిపోయిన తను పోయినా నేను పోలే
నువ్వు వాడికి పోలే. ఆహా,
అడుకొచ్చి కట్టినా మళ్ళీ ఇస్తాను.
ఇలా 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 గొలుతున్నాడు కదా బంగారం
నేను తీస్తా బిడ్డ, నాకేం అవసరం బంగారం?
తీయలే.
సీ నేను వేరే బిడ్డ.
నువ్వు గోల్డ్ తెమ్మన్నావు, దుకాణంలోకి నేను పోయినా, నేను తెచ్చే వరకు ఇంటికాడ లేవు. నేను వచ్చి బొనిగిరి పోయేది ఉంది తయారయ్దామని చూసే వరకు బంగారం లేదు. మరి నువ్వే తీసుకుపోయినావు బంగారం, నువ్వు ఏడబెట్టినావో చెప్పు.
బంగారం బిడ్డ, నీ బంగారం నేను ఎత్తుకోపోయాను కాదు బిడ్డ. నేను
అవసరం వాళ్ళ దగ్గర అవసరం దగ్గర పోయినట్టు మాకు తెలిసింది,
ఇప్పుడు ముసలిదానికి పోతుంటే వాడు చెప్పడా ఏం చేసి దొంగతనం?
తెలిసింది మాకు.
ఆడు చెప్పిండే పోయిరు
నువ్వు అన్నది కూడా మాకు చెప్పిండ్రు.
మరి ఇక బంగారం పోయింది నాకెవరు కానీ నేను
నువ్వు బంగారం ఏడబెట్టావు చక్కగా చెప్పు, ఇప్పుడు మంచిగా చెప్పు, నేను చెప్తున్నా.
చెప్తున్నా బిడ్డ, చెప్పరా?
నువ్వు నెత్తిన వస్తుంది అంటే నెత్తిన వచ్చడానికి బయట ఏం పని అనుకుంటాను ఎవరన్నా?
ఇప్పుడు నేనేమంటున్నా, నేను ఆడ పైన పోయినా, నేను చెప్తున్నాడు పోయినా కానీ నేను బంగారం ఎత్తుకపోలే, నేను ఏ ఎత్తుకపోలే.
నువ్వు అన్న నువ్వు బయట ఎవరితో
నేను పోయొచ్చిన ఇప్పుడు.
నే
అడగలేదా?
ఇగో పోయొస్తే మీ నాయన వచ్చిండు, బంగారం కుదబెట్టిండు, పైసలు తీసుకోమని అని చెప్పిండు.
బంగారం కూడా పోయి కొండపోయినట్ట, కొండపోయి అమ్మినా అని చెప్పాలి. దాన్ని కొండపోయి లేడు చెప్పాలి.
ఇప్పుడు అడిగిపిస్తావా?
మరేం మేడం కొండపోతే కొండపోయిన బిడ్డ మనకు అక్కరుంది, నేను తెచ్చినాను అంట. నేను గొడవలేకపోతే మరి నేను తెగలేకపోతే నా మీద పడే బదనాం చూడు
అత్తమ్మ ఇప్పుడు నువ్వు చెప్పు, నీతోటి పొద్దున ఏం మాట్లాడిండో చెప్పు. నీకు వచ్చి మాట్లాడినావుగా, ఈమెతోటి
అగట్లా.
అదే రాజన్న, నేను అలా కలిసిన కదా, కలిసినప్పుడు నువ్వేమన్నవే మరి ఆ ఎడుకో పోయినావు చెల్లి అంటే నేను ఇట్లా సొమ్ము కుదబెట్టుకొని వచ్చిందే మాసులు అంతానా అని అన్న.
మాట్లాడినావుగా నువ్వు.
అంటే మరి పైసలు ఇస్తారా అన్నావు. ఇస్తే పైసలు ఇచ్చిండే అన్న. మరి ఎంత ఇస్తారా అంటే నువ్వు ఎంత బంగారం పెడితే అంత ఇస్తాడు అన్న అని నేను అన్నా. అనగానే నువ్వు ఇటు ఇటుకే వచ్చి నేను అటు పోతి. మరి అంతేగాని నువ్వు బంగారం పోయింది అనమాట. మరి ఇక నడువ దొంగోడేవాడే
ఏం పని మనకి తెలియదురా.
ఇగో నువ్వు ఇచ్చిన బంగారం ఇచ్చినాయి, నీకు ఇచ్చిన డబ్బులు లెక్క చేసి మొత్తం ఇచ్చేసిండు నీకు. మరి స్లిప్ నువ్వు వానికి ఇవ్వలేనిగా, మరి ఇప్పుడు దొరికిపోయినావు, ఇప్పుడు ఎట్లా మరి? చూడిగో చూసుకో, పోయాన్ని దడగబెట్టి ఆ గొలుసు పోతే నువ్వేం చేస్తావు నాకు తెలియదు.
చూడిగా అంటిగా నన్ను అంటిగా, ఓ అయ్యా ఇప్పుడు నన్ను అంటిగా సపోర్ట్ చేస్తుండ చూడు, ఆ చిట్టిని చూసి, చిట్టిని చూసి సపోర్ట్ చేస్తుండ చూడు.
నువ్వు ఇప్పుడు అంటివిగా, నువ్వు ఇదే పని చేసినవే.
ఇగో దొంగ మా అయ్య దొంగ కాదు మంచోడు అంటిగా.
నాకు అసలు నేను కాదని చెప్పిన నీ దిక్కు మారితే ఇది ఎప్పటి నుంచి ఇది 2000 కోసమా?
ఇంతసేపు ఎవరితో ఇప్పుడు సపోర్ట్ చేయమేమే?
రాజన్న. మరి అప్పుడే ఒప్పుకుంటే అయిపోగానే నేను తీరే తీరాంటివి ఇంత వెళ్ళా వాళ్ళ ఇంట్లో పంచాలా, అది ఏమన్నా పద్ధతి ఆయనది? 2000 పాడు 2000 బట్టే నాకు ఎత్తుకుపోయి పెట్టుకుంటావా?
ఆడు కూడా చేసిండయ్యా.
ఇదేనా నీ పద్ధతి? ఇంతసేపు ఎవరితిగా ఇప్పుడు సపోర్ట్ చేయవు, తీసుకుపోయి పెట్టుకుంటావు సొమ్ము. ఎన్ని తెచ్చినావు? సపోర్ట్ చేయడు, ఎన్ని తెచ్చినావు అంటే
ఇంకేం తప్పు చేస్తాడు ఆయన?
అంటిగా మా అయ్య మంచోడని.
ఇక మరి ఇందరికి తెలియనాడు, ఇక మంచోడు అనుకున్నాం.
మీ అయ్య మంచితనం చూడుగా, చూడు మా అయ్య ఎట్లా మాట్లాడతానో చెప్పు.
మరి చెప్పు, తెచ్చిన కాడ చెప్పరా అదే తెచ్చిన కాడ చెప్పు.
తెచ్చినా అవే.
2000 తెచ్చినవా ఇంకెక్కువ తెచ్చుకున్నావా? ఇదే నీ బిడ్డలతో అయితే ఇట్నే చేస్తావా నీ దొంగతనం?
మా నాయన మంచోడు, మా నాయన మంచోడు అని నిన్ను అంత చేస్తే నా ఇచ్చినంత చేసినావు. కానీ ఇప్పుడు దాకా కొట్లాడి కొట్లాడి వేస్ట్ అయిపోయింది. కానీ ఒక్క మాట నాకు చెప్తుంటే ఏ బాధన పడుతుంది? కానీ పుసుకుని లేవన్నందుకు నువ్వు ఈ పని చేసేటనే ఆ? ఏం పంచాది ఏడో నాకు బావి కాడ నాకు ఫోన్ చేసి రాగమాకు వచ్చిన.
కాదు, 2,000కు 5,000 5 తులాల బంగారం పెడతారా ఆయన రాజన్న? ఎవడన్నా చేస్తున్నాడు ఏమనుకుంటాడు? కోడలని సొమ్ము దొంగతనం చేసిన మా పేరు వచ్చిందిగా.
కోడలు సొమ్ము మా ఎత్తుకపోతే ఇచ్చేది పోదే.
ఆ, ఏం మంచివి అయ్యా నీకే.
ఏ నీ అమ్మ, నేను రేపు ఇన్ని రోజులు వెనకేసుకొచ్చిన ఏందో అనుకున్నా.
నేను తీయలే బిడ్డ.
ఏదో
నేను తీయలే.
నువ్వు అన్నం తినిపో అన్నప్పుడు
తప్పు ఒప్పుకో. ఓ తప్పు ఒప్పుకొని ఈ ఆగే
నేను
తినిపో అన్నప్పుడు ఆకలి
కథ
తీయలే బిడ్డ, నేను
ఉంటుంది కదా.
కట్టిస్తా.
ఏ
మీ అయ్యని తీసుకొని పోయి ఎడబెట్టినో నా బంగారం నాకు తెచ్చి ఇర్రి, నేను దావతుకోవాలి నడురి.
తప్పది.
లే నాడు అయ్యా రా, నువ్వు చేసే పని ఉద్దారు కానీ దా.
తీసుకుపోయి చెప్పు. బంగారం మీద పెట్టిండు, ఏం పాడు చేసిండో.
ఇక్కడ పో.
ఈ ముసలోడు కూడా 5 తులాల బంగారం పెడతా 2,000కు లేని పంచాయతీ చేసుకుంటా.